ఆకృతి ఆధారం సర్వ విద్యాస్మహేక్తాదులకు విజ్ఞప్తి ఈ నెల ఇరవై రెండవ తారీఖు సెప్టెంబర్ నుంచి దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి మన నీలకంఠాపురం దేవస్థానంలో ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి రెండు అక్టోబర్ వరకు విశేష దేవీ నవరాత్రులు నిర్వహించబడుతున్నాయి ఉదయం కలశస్థాపన బొమ్మల కొలువు పూజతో ప్రారంభమై ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకు ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా పార్వతీదేవి ఆలయంలో విశేష లలిత సహస్రనామార్చన ఉంటుంది మరియు ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా మన సరస్వతి అమ్మవారికి పార్వతీ అమ్మవార్లకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఉదయం అభిషేకం పంచామృత అభిషేకం మరియు విశేష అలంకారాలు మరియు నిత్యహోమం నిత్య దుర్గా హోమం నిర్వహించడబోతుంది దశమి రోజున సాయంకాలం జంబు సవారి జంబు పూజ జమీ శమి పూజతో దశమి ఈ నవరాత్రులు ముగుస్తాయి కావున భగవద్భక్తాదులందరూ దేవస్థానానికి విచ్చేసి అమ్మవారి కృపకు పార్తులు కావాల్సిందిగా కోరుచున్నారు